ఢిల్లీ కార్ బ్లాస్ట్ కేసులో రిపోర్ట్ ని రెడీ చేసింది FSL. డిటోనేటర్లతో అమోనియం నైట్రేట్ బాంబును పేల్చాడు డాక్టర్ ఉమర్. మొత్తం 42 ఆధారాలను పరిశీలించారు FSL అధికారులు. ఫిదాయిన్ స్టైల్లో అటాక్ కు పాల్పడ్డాడు డాక్టర్ ఉమర్. ఈ బ్లాస్ట్ లో చనిపోయిన, గాయపడ్డ వారి వివరాలను కూడా అధికారులు సేకరిస్తున్నారు. వారిలో ఎవరైనా ఉగ్రవాదులు ఉన్నారన్న కోణంలో కూడా దర్యాప్తు జరుగుతోంది. బ్లాస్ట్ సైట్ దగ్గర అన్ని కెమెరాల్ని కూడా పరిశీలిస్తున్నారు పోలీసులు. ఇక కార్ బాంబ్ బ్లాస్ట్ వెనుక అనేక కోణాలు బయటకు వస్తున్నాయి. విచారణలో తన తోటి వారంతా అరెస్ట్ అయ్యారన్న తొందరలో డాక్టర్ ఉమర్ కారు బాంబుని పేల్చాడా, లేకపోతే ఆ మెటీరియల్ ని అక్కడి నుంచి తరలిస్తున్న సమయంలో అనుకోకుండా ఈ పేలుడు జరిగిందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంకా పూర్తి స్థాయిలో సిద్ధం కాని ఐఈడీని మిస్ హ్యాండిల్ చేశారా అని కూడా అనుమానిస్తున్నారు అధికారులు. ముందు వెళ్తున్న కార్ని ఢీకొట్టడం వల్ల ట్రిగ్గర్ అయి ఉంటుందని కూడా అంచనా వేస్తున్నారు. బాంబు పూర్తి సామర్థ్యంతో బ్లాస్ట్ కాలేదని అధికారులు ఒక అంచనాకు వచ్చినట్టుగా తెలుస్తోంది.